బెండకాయ బజ్జీ, బెండకాయ పుల్లగూర, బెండకాయ పచ్చడి ప్రాంతాన్ని బట్టి పేర్లు ఉంటాయి కదా. మా సైడ్ అయితే బెండకాయ బజ్జీ అని అంటాము. ఈ బజ్జీ ఫస్ట్లో నాకు ఇష్టం కాదు. బజ్జీ అని అంటే ఆయిల్లో వేసుకొని తినే బజ్జీలు కాదు, సొరకాయ బజ్జీ, బెండకాయ బజ్జీ అని అంటారు కదా. సొరకాయ బజ్జీ నేను ఒకసారి చేసి చూపిద్దాం అనుకుంటున్నా. ఛానల్ పెట్టిన కొత్తలో చేసినాను అనమాట. నేను చాలా ఇష్టంగా తింటాను నేను కూడా అది. సొరకాయ బజ్జీ గురించి ఎందుకు కానీ కనపడే వీడియో గురించి మాట్లాడుకుందాం అంటారా. బెండకాయ బజ్జీ మా నాన్నకైతే చాలా ఇష్టం. అబ్బా ఎన్నిసార్లు చేసినా కూడా ఇష్టంగానే తింటాడు. ఒక్కసారి కూడా బాగా కుదరలేదు అన్నదే లేదు. ఎందుకంటే నేను అంత పర్ఫెక్ట్గా చేస్తానన్నమాట ఈ పచ్చళ్ళు అనేటివి. బజ్జీ బెండకాయలు కొన్ని, కొంచెం పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిగడ్డ, పసుపు, చింతపండు ఆయిల్లో ఫస్ట్ ఒక 5 నిమిషాలు అయితే వేయించేసుకోవాలి. ఆయిల్లో బాగా మగ్గిన తర్వాత ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. అబ్బా వాటర్ అయితే ఎక్కువ వేసుకోకూడదు. ఏమంటారంటే ఈ బజ్జీ మరీ పతలాగా ఉంటే బాగుండదు, కొంచెం గట్టిగా ఉంటేనే బాగుంటుంది. బాగా మెత్తగా వెనుపుకున్న తర్వాత ఇలా పోపు అయితే పెట్టుకోవాలి. పోపుకు మీ ఇష్టం, మీ దగ్గర ఉన్న చిన్న చిన్న వస్తువులు మినపప్పు అవి కూడా వేస్తారు కదా, మేమైతే మినపప్పు వెళ్ళి మిగతావన్నీ వేసి ఆ పోపు అయితే పెట్టేసా.